Hi, good morning friends. ఈరోజు అయితే గార్డెనింగ్ చేస్తున్నాను. mokkalu నీళ్ళు పోస్తున్నాను. అవి చిన్న చిన్న చెప్పాగా మనం విత్తనాలు పెట్టాను కదా, ఈ mokkalu వచ్చినాయి ఫ్రెండ్స్. బుల్లి బుల్లి mokkalu వచ్చినాయి. ఇదిగోండి ఫ్రెండ్స్, చూసారు కదా బుల్లి బుల్లి మొలకలు అలాగా మంచి గ్రీన్ గ్రీన్ తోటి వస్తే ఎంత బాగున్నాయి చూసారా. గింజండి, బెండ mokkalu, బెండ mokkalu. ఇది చిక్కుడు గింజ పెట్టాము ఫ్రెండ్స్. చిక్కుడుకాయ మొక్క వచ్చింది, చిక్కుడు మొక్క. ఇంకా అన్నీ కాంచి కూరగాయలే మా తోటలో. చిక్కుడుకాయ చెట్టు కింద డియ్యాలు అన్నట్టు ఇంక అన్నీ కాయలే మాకు కూరగాయలు. న్యాచురల్గా కాయించుకుని వండుకు తింటామండి. మంచి హెల్దీ హెల్దీ వెజిటేబుల్స్ అండి. ఇది మా అమ్మ దీనికి సెటప్ చూసారే భలే చేసిందండి. ఆనపకాయ పోదుకు పెట్టిందండి. వస్తే mokkalu ఇంక విత్తనాలు గుచ్చింది. 2 రోజులు వస్తాయి మీకు. అప్పుడు వచ్చిన తర్వాత మొలకలు చూపిస్తాను ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ ఈరోజు అయితే నాకు 2 ఫంక్షన్లు తగిలినాయి ఫ్రెండ్స్. ఒక దెబ్బకి 2 పెట్టలు అన్నట్టు. ఈ మా ఊర్లోనే ఇప్పుడు డే టైం ఏమో మెచ్యూర్ ఫంక్షన్ ఉంది ఫ్రెండ్స్, అదే puberty function. నెక్స్ట్ ఈవినింగ్ మా రిలేటివ్స్దే, మా బ్రదర్ వాళ్ళ అమ్మాయిది బర్త్డే ఫంక్షన్ ఉంది ఫ్రెండ్స్. రెండు ఒకేసారి వచ్చినాయి. కొంచెం క్లైమేట్ అయితే ఈరోజు కూల్ కూల్గా ఉంది, క్లౌడీగా ఉంది కాబట్టి ఇబ్బంది లేదనిపిస్తుంది. తీసేసి బాగా ఎండలు అయితే విపరీతంగా ఉన్నాయండి. నిన్న అయితే 42-43 డిగ్రీస్ ఉంది ఏకంగా ఎండ, హీట్ మామూలుగా లేదు. ఈరోజు కొంచెం మబ్బు మబ్బుగా ఉంది కాబట్టి పర్లేదు. ఓకే ఫ్రెండ్స్, ఈరోజు ఫంక్షన్కి అయితే వెళ్తున్నాను. ఇగో ఫ్రెండ్స్, ఇక్కడే మెచ్యూర్ ఫంక్షన్. అగో మా అక్క, మా బామ్మరిది రాము అన్నాను కదా, వాళ్ళ అమ్మగారు ఆవిడ. హాయ్ అక్క. మా అక్క అండి. చాలా అభిమానంగా ఉంటాం, మేము ఫ్రెండ్లీగా ఉంటాం, సొంత అక్కలక్కే. మాకేమో ఆడేమో గాడ్ గిఫ్టెడ్ బామ్మరిది. ఈ అక్క ఇంకో వాళ్ళ అమ్మ. తీస్తున్నాను. అమ్మాయి పేరు ఏం పేరు అనుకుంటున్నారు? శ్రీదేవి అండి. శ్రీదేవి బాగున్నావా? మా బామ్మర్దికి మరదలండి, ఏకైక మరదలు. అవునవును, పట్టీలు పట్టీలు చేయించాడు మా బామ్మర్ది ఆ మరదలకి. నిజంగా గ్రేట్ కదా, ఎంత ఇష్టమో చూడండి మరదలంటే. స్మైల్ ఉండాలి. Smile smile.
ఆ పక్క నా పక్క అది కొంచెం పైకి లేపు.
ఒకసారి రప్పైద్ది. ఓకే సూపర్. మాయా మజాక. ఇగో శ్రీదేవి ఫ్రెండ్స్ గిఫ్ట్లు పట్టుకుని వచ్చేసారు. ఎప్పుడు వస్తుందా శ్రీదేవి గిఫ్ట్ ఇచ్చేద్దామని, ఇంకా రావట్లేదు మరి. శ్రీదేవి దశమాచి కూడా వెళ్ళింది. దీవెన గడి చూడండి, return gift అందరికీ ఇవ్వడానికి వెళ్ళిపోతున్నాడు. హలో పట్టుకెళ్ళు, అది ఇచ్చండి ఇచ్చండి, పట్టుకెళ్ళరా. అయ్యా బాబు సిగ్గుపడుతున్నాడు, భయపడుతున్నాడు. ఓ ఈ half saree function అయితే అయిపోయింది, పిక్చర్ ఫంక్షన్ అయితే కంప్లీట్ అయిపోయింది ఫ్రెండ్స్. నెక్స్ట్ బర్త్డే ఫంక్షన్కి వెళ్ళాలి ఒక 1 అవర్ తర్వాత. ఫ్రెండ్స్ ఇప్పుడు meels కి వెళ్తున్నాను, భోజనం చేసి ఇంకా కంప్లీటే, వెళ్ళిపోవడమే. అవి మా వాడు ముందే తినేసాడు, నా కోసం ఆగలేదు. ఇవి ఉన్నట్టు చూడండి సేడే బాబు.
హాయ్ ఫ్రెండ్స్, ఇంక లాస్ట్ భోజనం చేయడమే ఒకటి కరువాయి మిగిలిపోయింది. ఇదైతే కంప్లీట్ అయిపోయినట్టు ఫంక్షన్.
ముగింపని సినిమాకే ముగింపు పరమ్మ అని అంటారు చూడు, అలాగా.
ముగింపు. మా వాడిని పెట్టారు యూట్యూబ్లో, బాగా చెప్తున్నాడు.
ఇదిగో ఏ నొక్కలే.
ఆపే, రికార్డింగ్ అయిపోయిందా? ఇప్పుడు దాకా ఏం చేసావు? ఏం నొక్కాలా అన్నా మళ్ళీ అదే నొక్కాలా నువ్వు? కాదు మా ఏం చూస్తున్నాం వీడియోలు? వీడియోలు చూస్తున్నామా?
ఎందుకు?
ఏం చూసావు?
నేను లైక్ చేస్తాం రాదు అంతే, నాకు చూసేస్తాను అంతే.
కాదనా వన తుక్కు వన నిమ్మ సెక్కు వద్దురా బాబా, ఆపరా, నాకన్నా కమెడియన్ అయిపోయినవే.
ప్రసాద్ గారు కలుపుకుంటున్నారు. ముద్ద ముక్క వేయలేదు మరి. తిన్న గుమ్మగుమ్మలాడింది మన పల్లెటూరు బిర్యానీ.
బాగుంది.